అత్తమ్మ, చీర కొనుక్కొచ్చుకున్నా.
అవునా? ఎంతైంది మా? బాగుంది.
5,000 అంటే తిట్టిద్దేమోలే కానీ 500 అత్తయ్య.
5,000 అంటే తిట్టిద్దేమో.
500?
500. బాగుంది కదా?
మూర్తిలో తెచ్చా, 500కు వచ్చింది చీర.
500 అత్తయ్య.
ఓ పని చేయమ్మా,
చెప్పండి.
ఇది అమ్మాయికి ఇచ్చేద్దాం. 500 ఇంకో 50 రూపాయలు నీకు ఆటోకి కూడా ఇస్తాను. ఇదిగో 500 ఆటోకి పో, లేకపోతే స్కూటీలో పెట్రోల్ కొట్టించుకొని పో, తెచ్చుకో. ఇంకా మిగులుతాయిగా, శుభ్రంగా ఏదైనా టిఫినో జిలేబో గులాబీ జాములో ఏదో ఒకటి తిను.
50 రూపాయలకి.
500 నీకు లాభం కూడా ఇచ్చా నేను, సంతోషించు. ఏంది?
సరే సరే అత్తయ్య.
ఈ చీర ఇచ్చేద్దాం, ఓకేనా?
నా చీర బొక్క 4,000.
ఏడొక 100 కూడా ఇస్తా కావాలంటే.
ఇచ్చారు కదా 100, చాలా అత్తయ్య.
నాకు శ్రమ తప్పించావు కదా, అందుకని శ్రమ తగ్గించావుగా, ఆ అమ్మాయికి ఇద్దాం.
చాలు, ఎక్స్ట్రా 100.
బాగుంది చీర.
4,500 బొక్క. ఎంతో ఇష్టపడి బంగారం లాంటి చీర 5,000 పోసుకొని 500కి ఇచ్చా మా అత్తయ్యకి. ఈ చీర ఎంత నచ్చింది నాకు. 4,500 నష్టం, పైగా నాకు నచ్చిన చీర పోయింది. మళ్ళీ ఇలాంటిది దొరికిద్దా?
ఏంది ఆ చీర నలుపుతున్నా?
నలపట్లే అత్తయ్య, చూస్తున్నా. అంటే నేను తెచ్చుకున్నా కదా, ఊరికే చూస్తున్నా ప్రేమగా అంతే.
ఈ కలర్ సేమ్ కలర్ ఉంటాయి అక్కడ.
లేవత్తి, ఒక్కటే పీస్ ఉందంట. ఆయన వేరే ఏది తెచ్చుకున్నా నిజంగానే ఒక్కటే పీస్ ఉందంట, తెచ్చుకున్నా అత్తయ్య 500 పెట్టి.
నిజం చెప్పు. నువ్వు నాకు నేర్పకు. నా వయసు ఎంత, నీ వయసు ఎంత? మూర్తి ఫ్యాషన్లో నువ్వు 500కి ఈ పట్టు చీర తెచ్చావు, నేను నమ్మాలి. ఎందుకు నా దగ్గర అబద్ధాలే?
అంటే 5,000 అని చెప్తే మీరు తిడతారేమో, తిడతారేమో అంత ఎందుకు పెట్టావని చెప్పలేదు అత్తయ్య.
5,000 నేను కట్టుకుంటానా? అలా చేయకూడదు, అలా చేస్తే ఇలాంటి లాసులు వస్తాయి.
సరే, ఇదైతే 5,000 అత్తయ్య, 500 కాదు.
నాకు అర్థమైంది, నువ్వే కట్టుకో, ఆమెకు వేరే చీర కొనుక్కొద్దాం. నువ్వు ఇష్టపడి కొనుక్కున్నది ఆమెకు ఎందుకు ఇస్తాను?
Thank you. ఇంకెప్పుడు అబద్ధం చెప్పను అత్తయ్య, ఎంత రేట్ అంటే అంత రేట్ చెప్తా, ఓకేనా?
అది అందుకని, అందుకని అలా ఉండాలి.
నాకు నచ్చిన చీర వచ్చింది.